హాయ్ అండి, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇవాళ ఇవాళ సాటర్డే అనమాట. మార్నింగ్ నుంచి అయితే ఏం షూట్ చేయలేదు, కుదరలేదు. అయితే వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు మా పిల్లలు ఇద్దరు. ఇది చూడ ధనిక, మొత్తం చల్లగా ఉందన్నమాట ఈరోజు. స్వెటర్స్ సాక్స్ అన్నీ వేసి కూర్చోబెట్టిన. ఇంతసేపు బయట ఆడుకుంటా ఉన్నారు, బయట ఆడుతూ ఉన్నారు అనమాట ఇంతసేపు. ఇంకా ఏడుస్తున్నాడు మా చిన్నోడు అయితే. అయితే లోపల తీసుకొచ్చి బిస్కెట్స్ ఇస్తే తినుకుంటా కూర్చున్నారు ఇద్దరు కూడా. మళ్ళీ వెళ్ళిపోతున్నాడు బయటకు ఆడుకోవడానికి. వాడు బయటికి వెళ్తే మాత్రం ఈమె అస్సలు ఆగదు, ఈమె కూడా ఉరుకుతూనే ఉంటుంది బయటికి. వీళ్ళని చూసుకోవడానికే సరిపోతుంది నాకైతే. ఏ నానా ఇటు చూడు, వద్దులానా సతయ్యకు. అయితే వాడికి ఒక ఫోర్ బిస్కెట్స్, సరే ఓకే, వాడికి ఒక ఫోర్ బిస్కెట్స్ ఇస్తే ఈమె ఒక బిస్కెట్ తీసుకుంటుంది అనమాట. ఈమె కూడా బిస్కెట్ అలవాటు అయిపోయింది. ఇచ్చేయి నానా, పాపం మనం తినేది ఒకటి ఇచ్చేయి. ఆ ఒక్కటి కూడా వాడు లాగేసుకున్నాడు. ఇట్లుంటుంది పిల్లలతోటి ఇద్దరు. వాడైతే అన్నీ లాగేసుకుంటాడు ఆమె దగ్గర నుంచి. వస్తున్నా తల్లి, ఇస్తుందా ఇస్తుందా నీకు వేరేది ఇస్తుందా, నీకు ఇస్తుందా, దో దో ఒకటి ఏనా నీకు, నీకు ఇంకొకటి ఏనా. ఇక వచ్చేసింది ఈమె బిస్కెట్ కోసం. ఇగో చిట్టల్లి తీసుకో. తినదు ఏం లేదు, చేతిలో పట్టు, ఇక్కడ కూర్చొని తిను. సాక్స్లు అయితే ఒకటి అది ఒకటి దొరికింది ఈమెకి. ఏదో ఒకటి చల్లగా ఉంటుంది. ఏడు ఏడు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. చిన్నదాన్ని బిస్కెట్ లాక్కున్నాడు, వాంది వాడు తిన్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు. ఇంకా ఇంక ఇయ్యాలంట. బిస్కెట్స్ అసలే మంచిది కాదు, మైదా. సరే ఏడు, ఎంతసేపు ఏడుస్తావు ఏడు ఏడు, అట్లనే ఏడు ఏడు. అవే అవే కొంటె పనులు అంటే అవే. పడతావు చెల్ల పడుతుంది. ఇంకా నిన్నైతే చాలా మంచిగా అయింది యాన్యువల్ డే అయితే, చాలా బాగా అయింది. ఒక టూ టూ వీడియోస్ అట్లా పెడదాం అనుకుంటున్నా యాన్యువల్ డేది. ఒకటైతే సరిపోదు అనుకుంటా, చాలా ఎక్కువ వీడియోస్ అయితే తీసాము. అయితే వీళ్ళ యాన్యువల్ డే అయితే నాకు చాలా బాగా నచ్చింది సెలబ్రేషన్స్. ఎందుకంటే వాళ్ళు అసలు నార్మల్గా ఒక జస్ట్ డాన్సెస్ అట్లా చేసి పంపించడం అన్నట్టు కాకుండా స్టాల్స్ పెట్టారు, చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. ఇంకొకటి గేమ్స్ గేమ్స్ కూడా పెట్టారనమాట. ఆ గేమ్స్కి చిన్నోడికి టోకన్స్ ఇచ్చారు. అయితే గిఫ్ట్లో అయితే అంటే స్కూల్ తరఫున అయితే వీడికి స్కూల్ నేమ్ ఉన్న క్యారీ బ్యాగ్ ఒకటి ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్ కోసం కదా, అందరూ అట్లా యూజ్ చేస్తారు, అదొకటి. ఇంకొకటి దాంట్లో ఒక బాక్స్లో ఫైవ్ ఐటమ్స్ అయితే ఇచ్చారు, బిస్కెట్ ప్యాకెట్ అని, ఫ్రూటీ, ఇంకా వాటర్ బాటిల్, అట్లా ఫైవ్ ఐటమ్స్ ఇచ్చారు.
ఏడుస్తూనే ఉన్నారు చూడండి. అసలు ఒక ఫైవ్ ఐటమ్స్ ఇచ్చారు. ఇంకొక క్యాలెండర్ ఇచ్చారు. ఆ క్యాలెండర్లో అందరూ సెక్షన్స్ పిల్లలవి సపరేట్ సపరేట్గా గ్రూప్ ఫొటోస్ తీసి అయితే ఆ క్యాలెండర్స్లో పెట్టారనమాట. మనోడిది అయితే జూన్ జూన్ మంత్లో ఉన్న క్యాలెండర్లో ఉంది ఫోటో మనోడిది, చూపిస్తాను మీకు. ఇటు చూడు, ఇటు చూడు ధనిక, ధనిక హాయ్. ఆ బాటిల్ కింద పెట్టు, బాటిల్ కింద పెట్టు, మా బాటిల్ కింద పెట్టు. ఇటు చూడు, ఎండ కొడుతుంది కళ్ళ మీద కదా. ఇటు చూడు, అన్న బాటిల్ అది. లాక్కుంటాడు ఇక వెంటనే అన్న. తీసుకోదులే నాన్న, చెల్లె ఏం ఖరాబ్ చేయదు. అమ్మా ఏదే ధనిక ఎక్కడికి వస్తున్నావు?
Rithvik వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా నేనైతే మెసేజ్ చూసుకోలేదు. వాళ్ళకి ఏంటంటే ఒకవేళ హాలిడేస్ అట్లా వస్తే ఫ్రైడేనే చేసేస్తారు సెలబ్రేషన్స్. అట్లా టూ త్రీ డేస్ బిఫోరే చేస్తుంటారు. న్యూ డ్రెస్ వేసి పంపించలేదనమాట మెసేజ్ చూసుకోకపోవడం వల్ల. ఇంకా వాటితో పాటు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా స్కూల్ డ్రెస్లోనే ఉండిపోయారు. ఒక్కోసారి అట్లా అవుతుంది, ఏం చేస్తాం ఇంకా. ఆ తర్వాత ఇంట్లో మేము కూడా పిల్లలిద్దరికి కూడా bogi పళ్ళు పోసాము. చిన్నోడికి కూడా ఫోర్ ఇయర్సే కాబట్టి ఇంకా ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలిద్దరికి bogi పళ్ళు పోస్తారు కదా. సో నేను మా హస్బెండ్ పోసామన్నమాట bogi పళ్ళు. ఆ కొంచెం సేపు కూడా వాడైతే సైలెంట్గా కూర్చుంటలేడు. వాడిని చూసి చిన్నది కూడా అల్లరి చేస్తుంది. ఇంకెట్లనో అట్లా bogi పళ్ళు అయితే పోసాము, అయిపోయింది. అంటే లాస్ట్ ఇయర్ కూడా పోసామన్నమాట. నాకు తెలిసి ఇది థర్డ్ టైం ఏమో. ఇంకా చిన్నదానికైతే ఇది సెకండ్ సంక్రాంతి. ఫస్ట్ సంక్రాంతి అప్పుడు చాలా చిన్నగా ఉంది, ఇంకా అప్పుడు కూడా bogi పళ్ళు పోసాము. ఇది సెకండ్ సంక్రాంతి అనమాట. ఈ వీడియో అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, చాలా డేస్ అయింది కదా. వేరే ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా డైలీ వ్లాగ్స్ ఎడిట్ చేయడానికి కూడా లేట్ అవుతుంది అనమాట. దాన్ని బట్టి ఇంకా స్లోగా నాకు కుదిరినప్పుడు అట్లా ఎడిట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. అదేంటో కానీ నాకు అర్థం కాదు, ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ పెట్టిన దానికేమో తక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఇంకేమైనా నార్మల్ వీడియోస్ అట్లా పెడితేనేమో వ్యూస్ మంచిగా వస్తున్నాయి అనమాట, జనరల్ వ్లాగ్స్. ఎందుకో అట్లా ఏమో అర్థం కావట్లేదు నాకైతే. చూద్దాం ఏం చేస్తాం, మనకు వచ్చినట్టు మనం చేసుకుంటూ పోవాల్సిందే, ఏం చేయలేము. అయితే మంచిగా ప్రెగ్నెంట్ లేడీస్కి యూస్ఫుల్ అయ్యేటట్టు ఆ విధంగా నేనైతే వీడియోస్ తీసి పెడుతుంటేనేమో అవేమో చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. పోనీలేండి, ఏం చేస్తాం ఇంకా, మనకు తోచినట్టు మనం చేయాలి. అయితే మీరు సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగా చేసుకున్నారా? అయితే ఈ bogi పళ్ళు అయితే ఎందుకు పోస్తారు పిల్లలకని అంటే, మామూలుగా దిష్టి లేకుండా ఉండడానికి, పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా కూడా ఏవి లేకుండా మంచిగా వాళ్ళు హెల్తీగా మంచిగా ఆయుష్ ఆరోగ్యంతో మంచిగా ఉండడానికి పోస్తారంట.
కాబట్టి నేను కూడా అసలు నాకైతే అక్క నే అన్న లేరు మా ఇంట్లో. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే నేనే ఫస్ట్. అయితే ఎవరైనా మనకన్నా ఎల్డర్స్ అట్లా ఉంటే, వాళ్ళకి పిల్లలు ఉంటే ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు కాబట్టి మనకి ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాకపోతే ఇంకా నాకైతే అట్లాంటిది ఏం లేదు కాబట్టి ఇంకేదో చూసి తెలుసుకొని చేస్తాను ఇట్లాంటివి కొన్ని. అంటే మనము ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ చేస్తేనేమో మనకు దాని మీద ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, తెలుస్తుంది. కాకపోతే నాకైతే ఇది తెలియదు అనమాట bogi పల్లు పోయడం అనేది. కాబట్టి ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఎందుకు పోస్తారు ఏంటని తెలుసుకొని అట్లా పోస్తున్నాను. మామూలుగా అయితే ఇలా త్రీ టైమ్స్ అటు త్రీ టైమ్స్ ఇటు తిప్పి పోయాలి. అయితే నేను అది మర్చిపోయాను, ఇంకా నాకు గుర్తు కూడా లేదు అసలు. ఈ పిల్లలతోనే సరిపోతుంది నాకైతే. ఇంకా ఏదో అలా పోసేసాము, అయిపోయింది. ఇంకా bogi పల్లు పోయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నార్మల్గా చేసేసాను bogi పల్లు పోయడం అనేది. అయితే దీంట్లో నేనైతే చాక్లెట్స్, ఫ్లవర్స్, చిన్న బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా తెప్పించాను. కాయిన్స్, చెరుకు గడలు కూడా కట్ చేసి సన్నగా వేసాను అనమాట. నాకు తెలిసినట్టు నేనైతే చేశాను. bogi పల్లు పోసాను పిల్లలిద్దరికి కూడా. మేము ఇంకా bogi పల్లు పోసే వరకు కూడా వీడైతే సైలెంట్గా కూర్చుంటలేడు. ఇక అట్లనే తప్పదు కదా, పట్టుకొని గట్టిగా కూర్చోబెట్టి ఇంకా పోస్తున్నాం అనమాట. ఇంకా ఆడపిల్ల కాబట్టి ఇంకా వాళ్ళ నాన్న అయితే ఒకటే కాలు మొక్కుతుంటాడు ప్రతిదానికి. అయితే నాకైతే తెలియదు అనమాట ఇంతకుముందు ఆడపిల్లకి కాలు మొక్కాలి. మా మమ్మీ డాడీ వాళ్ళు అయితే ప్రతిసారి ఇట్లా కాలు మొక్కడము పండుగకి ఏదన్నా ఫెస్టివల్ అట్లున్నా అట్లా ఏమి ఉండకపోతుండే, తెలీదు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇది వచ్చి next day morning video continue చేస్తున్నాను. వాడు ఇట్లా పెట్టుకొని ఆడుతున్నాడు, అయితే చూస్తారని చెప్పి ఒక వీడియో అయితే తీశాను.
ఏందన్నా నీ క్రియేటివిటీ బాగుంది. అట్లా పెట్టాలని ఎట్లా అనిపించిందిరా? వాకర్ మీద రెండు స్టూల్స్ పెట్టి దాని మీద ఏరోప్లేన్ పెట్టిండు. సూపర్ ఉంది నాన్న నీ థాట్. మళ్ళీ దాంట్లో ఒకటి పాండకారిది కాలు ఇరిగించుకొని ఇక తీసుకుపోతుండు దాన్ని పట్టుకొని. Super Rithvik, super idea.
ఇట్లా ఆడుతుంటారు వీళ్ళు పొద్దున్న లేచి. చిట్టలి బాగుందా? దా మెల్లగా ముంగట్రా, స్లోగా దా ముంగట్రా, స్లోగా రా, ఆరా స్లోగా ముంగట్రా, స్లోగా రా, అట్లనే దా. గుడ్ గర్ల్, ట్రై చేస్తుంది బాగానే. దా పడిపోయిందిరా. కాదు, నా చున్నీ ఎడబడేసి వచ్చినావు? చున్నీ తేపో, అది తేపో పో. ఇగో ఇక్కడ పడేసినావు కదా చున్నీ, తేపో తేపో చున్నీ తేపో. ఇగో చిట్టలు, ఇగో ఇక్కడ అది అది తీసుకురా, తీసుకురా పో. ఎందుకు పడేసినావు? అట్లనేనా పడేసేది? అక్కడ పెట్టుపో, అక్కడ పెట్టు బట్టలల్లా పో, పెట్టిరా పో అక్కడ. మళ్ళీ పడేసినావు చిట్టల్లి. ధనిక అది తీసుకో, ఇటు నాకు ఇక్కడి ఇక్కడి ఇటు. అయి గుడ్ గర్ల్.